ఇప్పుడు న్యూస్ లెన్స్ చూద్దాం. బియ్యం మాఫియా అంతు చూస్తున్నారు A P deputy C M Pawan Kalyan. ఈ క్రమంలోనే ఇవాళ సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. రేషన్ బియ్యం మాఫియాపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ఇక షిప్ను సీజ్ చేసే అధికారం డిప్యూటీ సీఎంకు లేదంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. చట్టాలను మార్చైనా రేషన్ రైస్ స్మగ్లింగ్ కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. దీనిపై ఇప్పటికే సమాచారం సేకరించింది కేంద్రం. దీంతో హస్తినలో బియ్యం మాఫియా లాబీయింగ్ మొదలుపెట్టినట్లు కూడా తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో తీసుకోగలిగినటువంటి చర్యలపై సీఎంతో చర్చించనున్నారు పవన్ కళ్యాణ్. కాకినాడ పోర్టును ప్రభుత్వం స్వాధీనం చేసుకునే ఛాన్స్ కనిపిస్తోంది. ఇంకా దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
చందు, ఏదైతే రేషన్ బియ్యం మాఫియా ఉందో ఈ మాఫియా అంతు చూడాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ నేపథ్యంలోనే మొన్న కాకినాడ పోర్టుకు వెళుతూ అక్కడ ఆ షిప్లో ఉన్నటువంటి ఆ రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో వాటినితో పాటుగా కూడా ఆ షిప్ని సీజ్ చేయాలని ఆదేశించడం కూడా జరిగింది. అయితే రేషన్ మాఫియా మాత్రం చాలా పగడ్బందీగా కూడా వాళ్ళైతే వ్యూహాలను రచిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళైతే మాత్రం గతంలో అయితే ప్రభుత్వాలనే వాళ్ళు మెయింటైన్ చేసిన పరిస్థితి. ఈ కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు ఈ రేషన్ బియ్యాన్ని మాఫియాని ఎగుమతి చేసే సందర్భంలో ఈ మాఫియా చాలా పగడ్బందీగా కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా రేషన్ బియ్యం ఏదైతే ఈ కాకినాడ పోర్టుకు వస్తూ ఉంటుందో కాకినాడ పోర్టుకు వచ్చేటువంటి సందర్భంలో మొత్తం కూడా గ్రీన్ ఛానల్నే ఏర్పాటు చేశారు. అంటే వ్యవస్థలను ఎంత పకడ్బందీగా మేనేజ్ చేశారనే విషయం అయితే తేటతెల్లం అవుతుంది. ఒక పక్కన పోలీసుల్ని, రెవెన్యూ అధికారులని, అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి పోర్టు అధికారులని, ఈ సెంట్రల్ ఎక్సైజ్ సంబంధించిన అధికారులు మొత్తాన్ని కూడా వాళ్ళు మెయింటైన్ చేసినట్టుగా కూడా దృష్టికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్లయినా సరే ఆ రేషన్ బియ్యాన్ని ప్రధానంగా కూడా ఎక్స్పోర్ట్ని అరికట్టాలి, ఈ రేషన్ మాఫియా అంతు చూడాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ఈరోజు సీఎం చంద్రబాబుతో భేటీ కానున్నారు. ముఖ్యంగా కూడా ఈ రేషన్ మాఫియాకు సంబంధించిన అంశాలనే చాలా స్పష్టంగా కూడా అవసరమైతే చట్టాలను మార్చైనా సరే రేషన్ బియ్యం ఏదైతే విదేశాలకి స్మగ్లింగ్ అవుతున్నాయో ఆ స్మగ్లింగ్ని అరికట్టే విధంగా కూడా చట్టాన్ని మార్చాలని అయితే ఈ ఈ భేటీలో జరిగేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా రేషన్ మాఫియాకి సంబంధించి ఏదైతే మన నిన్న ఈ సీజ్ చేసినటువంటి బోటు, స్టెల్లా బోటు ఏదైతే ఉందో ఆ స్టీ ఆ బోటును సీజ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పి ఒక పక్కన రేషన్ మాఫియా అయితే మాత్రం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. అదేవిధంగా కూడా సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే యాక్చువల్గా విదేశాలకు సంబంధించినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో, షిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేయాలంటే మాత్రం కస్టమ్స్ అధికారులకే ఉంటుంది అని చెబుతున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్రం కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలను అయితే అబ్జర్వ్ చేస్తున్న చేస్తూ ఉంది. అవసరమైతే చట్టాలు మార్చైనా సరే అక్కడ కాకినాడ పోర్టుని మాత్రం కంట్రోల్లోకి తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్ తీసుకోవాలని భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఈ పోర్టు ద్వారా అయితే వేల కోట్ల రూపాయల రేషన్ బియ్యం అయితే పక్కదారులు పడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రేషన్ బియ్యానికి సంబంధించి ప్రధానంగా కూడా కాకినాడ పోర్టు ఇరవై రెండు ఇరవై రెండు వేల ఎకరాల్లో ఉంటుంది. ఈ ఇరవై రెండు వేల ఎకరాల్లో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ కేవలం కూడా ఇరవై మంది పోలీసులే భద్రతని చూస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని బట్టి అక్కడ ఎంత డొల్లతనం ఉందో అనేది అర్థమవుతున్న పరిస్థితి అయితే ఉంది. అనేక మంది ఈ అనేక పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు కూడా వాళ్ళకి సపోర్ట్గానే ఉన్నట్లుగా ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి సంబంధించి రేషన్ మాఫియా వీళ్ళందరినీ ఆకట్టుకున్నటువంటి ఈ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇలాంటి వాటినన్నింటిని బ్రేకప్ చేస్తూ కాకినాడ పోర్టుని మాత్రం పారదర్శకంగా ఉంచాలి. అదేవిధంగా కూడా కాకినాడ పో పోర్టుకి సంబంధించి జరుగుతున్నటువంటి రేషన్ మాఫియా ఏదైతే ఉందో ఈ రేషన్ మాఫియాని పూర్తిగా అరికట్టమే కాకుండా వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోవాలి. అవసరమైతే ఎవరెవరైతే దీని వెనక పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ పీడీ యాక్ట్ అయినా ఉపయోగించి వాళ్ళనైతే మాత్రం చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలి అనేటువంటి పరిస్థితుల్లో ఈ రోజైతే పవన్ కళ్యాణ్, అదేవిధంగా కూడా deputy C M Pawan Kalyan C M చంద్రబాబుకు భేటీ జరుగును జరుగుతున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా వివిధ ప్రాంతాల్లో అంటే ఈ రేషన్ మాఫియా అనేది ఎంత బలంగా ఉందంటే మామూలుగా ఇక ప్రతి గ్రామంలో కూడా రేషన్కి సంబంధించి రేషన్కి ఆ బియ్యం ఏదైతే ఉందో దాన్ని కలెక్ట్ చేసుకునే బ్యాచ్ ఒకళ్ళు ఉంటారు. ఆ తర్వాత ఆ కలెక్ట్ చేసుకున్న మొత్తాన్ని కూడా వాటిని మిల్లర్లకి కొంత కొద్ది శాతం పంపించే సిస్టమ్ ఇంకొకటి ఉంటూ ఉంటుంది. అదేవిధంగా కూడా అక్కడి నుంచి పెద్ద స్థాయి ఉన్నటువంటి కొంతమంది వ్యాపారులు అయితే మాత్రం ఈ మాఫియాకి సంబంధించిన పెద్ద స్థాయిలో ఉన్న నాయకులు అయితే మాత్రం ప్రధానంగా కూడా కాకినాడ పోర్టుకు వీటిని చేరవేస్తూ ఉంటారు. మనకి దేశంలో ఉన్నటువంటి పోర్టుల్లో అన్నింటిలో కనుక చూసుకున్నట్లయితే మాత్రం కాకినాడ పోర్టు నుంచి కోట్ల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అయితే సరఫరా అవుతున్నట్టు పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే కాకినాడ పోర్టుకు సంబంధించి కాకినాడ పోర్టుకి రెండు పోర్టులు ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ పోర్టు, ఒకటి ప్రైవేట్ పోర్టు. ఆ ప్రైవేట్ పోర్టుకు సంబంధించి గతంలో జిఎంఆర్కి సంస్థకి సంబంధించి అది ఆధీనంలో ఉండేది. దాన్ని నలభై ఒక్క శాతము అరబిందోకి సంబంధించి అరబిందో సంస్థకి గత ప్రభుత్వం ఒత్తిడి చేసి కట్టబడినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ దాని వెనక ఎవరున్నారు, అసలు ఈ పోర్టు నుంచి ఇంత ఎత్తున అంటే గత మూడేళ్లలో నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యాన్ని కోటి పాయింట్ వన్ పాయింట్ టూ కోట్ల మెట్రిక్ టన్నుల బియ్యం ఏవైతే ఈ విదేశాలకు ఎగుమతి అయితే చేశారు. వీటి సంగతి తేల్చేందుకు ఎప్పుడైతే ఎలక్షన్స్లో ఆయన పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతంలో ప్ర వచ్చిన సందర్భంలో ప్రచారంలోనే ఆయన చెప్పడం జరిగింది, ఇక్కడ పోర్టులో జరుగుతున్న అవినీతి పూర్తి స్థాయిలో అరికడతాము, ఇక్కడ నుంచి ఏదైతే రేషన్ మాఫియా ఉందో ఆ రేషన్ మాఫియాని ఉక్కు పాదంతో అడిచివేస్తానని చెప్పారు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ అయితే వాళ్ళని అరికెట్టేందుకు మొన్న పోర్టుకు వెళ్ళటం, అదేవిధంగా కూడా అక్కడ రేషన్ బియ్యానికి సంబంధించి ఈ ఏదైతే షిప్లో లోడ్ అయి ఉన్నాయో ఆ లోడ్ అయినటువంటి షిప్తో సహా మొత్తాన్ని కూడా సీజ్ చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటివరకు కూడా ఆ సీజ్కి సంబంధించి ముందుగా అడుగులు పడినట్లుగా కూడా కనపట్టలేదు. ఈ నేపథ్యంలోనే ఇవాళ చంద్రబాబు నాయుడుతో సీఎంతో భేటీ అవుతున్నారు. భేటీ అయ్యి అక్కడ రేషన్కి సంబంధించి మాఫియాని ఉక్కుపాదంతో అణిచివేసేందుకు మాత్రం అవసరమైతే చట్టాన్ని మార్పించే విధంగా దిశగా, అదేవిధంగా కూడా పోర్టును కూడా స్వాధీనం చేసే దిశగా కూడా చర్చలు ఉంటున్నట్టుగా కూడా తెలుస్తుంది.
Right Ravikrishna, thank you.